చూసారు కదండి, ఇక్కడ ఉన్నటువంటి అన్ని టాయ్స్ కూడా జస్ట్ హోల్సేల్ రేట్కి వీళ్ళైతే ప్రొవైడ్ చేస్తున్నారు. సో నాది గ్యారంటీ అంటే ఒక్కసారి మీరు కనుక ఒకసారి ఎస్డి మాల్ వచ్చేసి జై చాముండా టాయ్స్లో కనుక టాయ్స్ పర్చేస్ చేస్తే జస్ట్ 3000లోనే మీ పిల్లలకు సంబంధించినటువంటి అన్ని టాయ్స్ అయితే మీరు గ్యాదర్ చేసుకోవచ్చు అని చెప్తా ఉన్నాను. అండ్ ఎందుకు ఆ మాట అంటున్నానంటే ఇక్కడ చూసుకోవచ్చు, అన్ని కూడా హోల్సేల్లో వీళ్ళైతే ప్రొవైడ్ చేస్తున్నారు. ఎక్కడ ఉంటుందంటే అంటే పిల్లల్ని అట్రాక్ట్ చేసే విధంగా, పిల్లల్ని అట్రాక్ట్ చేస్తూ ఆడుతూ పాడుతూ చదువుకుంటూ నేర్చుకునే విధంగా వీళ్ళైతే టాయ్స్ని, కస్టమైజ్డ్ టాయ్స్ని అయితే వీళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు. And please do visit Jai Chamunda Toys. So present మీరు చూసినటువంటి ఈ టాయ్స్ వచ్చేసి డ్రాగింగ్ టాయ్స్ అండి. సో ఇంట్లో ఉన్నటువంటి చిన్నపిల్లలకైతే ఆడుకోవడానికి అయితే చాలా అంటే చాలా బాగానే ఉంటుంది. సో ప్రెసెంట్ మీరు చూసినటువంటి ఈ టాయ్ వచ్చేసి డ్రాగింగ్ పప్పి అండి. చూసుకోవచ్చు, నిజంగా చిన్నపిల్లలు కుక్క పిల్లల్ని వాకింగ్కి తీసుకెళ్తున్నట్టుగా దాని మూమెంట్ కావచ్చు. అండ్ that దీంట్లో వేరే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సౌండ్స్ కూడా ఏదైతే ఇస్తా ఉందన్నమాట. ఒకసారి చూసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు కనుక ఈ ఐటెం కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ ఉన్నటువంటి నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో ప్రెసెంట్ మీరు చూసుకోవచ్చు అండి, పిల్లలు ఆడుకునేందుకు షూటింగ్ గన్స్ అనమాట. సో ఇక ఇవి వచ్చేసి స్టార్టింగ్ ఫ్రమ్ 100 to 500 వరకు అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. సో పిల్లలు ఆడుతూ పాడుతూ నేర్చుకునే విధంగా టాయ్స్ అయితే చాలా అట్రాక్టివ్గా ఉన్నాయండి. సో కాస్ట్ వచ్చేసి స్టార్టింగ్ ఫ్రమ్ 100 to 500 rupees.